మహిళలందరూ కూడా అన్ని రంగాలలో మహిళలు ముందుగా ఉండాలి అని చెప్పేసి మన కాన్సెప్ట్. అంటే మహిళలు దేనికి కూడా తగ్గరు, దేనికి కూడా తీసిపోరు. ఏదైనా ఒక పని ఒప్పుకున్నారు అని అంటే అది కంపల్సరీ సాధించి తీరుతారనమాట. అలాంటి కాన్సెప్ట్ మన దగ్గర ఉండాలి, అందరు మహిళలు అన్ని రంగాలలో ఉండాలి అని చెప్పేసి ఈ రోజులో మహిళలందరూ కూడా బాగా ముందుకు వస్తున్నారు. ఒక రాజకీయం ఏంటి, ఒక వైద్య, విద్య, వైద్య ప్రతి రంగంలో కూడా ముందుంటున్నారు. కాబట్టి మహిళలందరికీ కూడా ఏదైనా మంచి చేయాలి అని చేసి అనుకొని నేను ఒక దృక్పథంతో ముందుకు వెళ్తున్నాను. అందులో భాగంగా ఈరోజు మన సాయిరాం కాలనీలో ఉన్నటువంటి ఒక చిన్న దీంట్లో అంటే ఒక చిన్న ప్రాంగణంలో మన జేఎస్ఎస్ వారి సంస్థ నుంచి బ్యూటీషియన్ కోర్సులో ఒక హెయిర్ కట్ అనే ఒక కోర్సును స్టార్ట్ చేశాము. దానికి మన మాలకొండయ్య గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ కోర్స్ అనేది నలభై రోజులు ఉంటుంది. మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.